బీసీలకిచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అమలుపరచాలని మెదక్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో బీసీ డిక్లరేషన్ కానీ ప్రజలకిచ్చిన హామీలు చేయాలని, లేనిచో అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతిపత్రం అందజేస్తామని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకునే శ్రద్ధ పరిపాలన మీద లేదని మండిపడ్డారు. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వంపై జిల్లా కేంద్రంలో, పట్టణ కేంద్రంలో నిరసన ధర్నాలు చేశామని, ఎన్నికలప్పుడు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని తెలియజేశారు. మెదక్ జిల్లా సమీకృత కలెక్టరేట్ వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
వెంటనే
డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, కామారెడ్డి డిక్లరేషన్.
పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ ఓబీసీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గత 22వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో మెమోరాండం ఇచ్చేసి కామారెడ్డిలో ఎన్నికల ప్రచార సభలో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ప్రభుత్వ గద్దెనెక్కి మర్చిపోయినటువంటి రేవంత్ రెడ్డికి మరొకసారి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టర్లకు తిరిగి మళ్ళీ మెమోరాండం ఇచ్చి రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపియాలనేటువంటిది బీజేపీ శాఖ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ను బీసీలకు ఉన్నటువంటి 42% వెంటనే అమలుపరచాలి. అలాగే ప్రతి జిల్లా కేంద్రానికి గురుకుల పాఠశాల, నవోదయ విద్యాలయము, డిగ్రీ కళాశాలలు ఇస్తానని చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి మరి యొక్క మత్స్యకారులకు ఇస్తానటువంటి వాళ్లకు గొర్రె పంపిణీ, గొర్రెలకు, గొర్రె కార్మికులకు, గొర్రె కాపర్లకు 2 లక్షల రూపాయల రెండవ విడత వెంటనే అమలు చేస్తానని చెప్పిండు. ప్రభుత్వం వచ్చినటువంటి 100 రోజుల లోపలనే 20,000 కోట్ల రూపాయలను ఈ యొక్క బీసీ నిధికి పంపిస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు కేసీఆర్ పాలన గురించి తన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేసుకునేటువంటి చిత్తశుద్ధి ఉంది, కానీ బీసీల మీద ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచిస్తున్నాం. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు 50% కంటే ఎక్కువ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో 2,96,000 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ బీసీలకు కేవలం 9,200 కోట్లు ఇచ్చేసి చేతులు దులుపుకొని బీసీలను పక్కకు పెట్టింది. ఈ బీసీల అండతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను ఇలా హేమార్చడము, 20,000 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి మరియు మహాత్మా జ్యోతిరావు ఫులే దాని మీద కూడా నిధులు కేటాయిస్తానని ఏ ఒక్కటి కూడా చేయలేదు. చిరు వ్యాపారులకు మరియు యువతకు ఉచిత ఎలాంటి హామీ లేనటువంటి రియంబర్స్మెంట్ కానీ 10 లక్షల రుణాలు ఇస్తానటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వీటన్నిటి కూడా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మెదక్ జిల్లా తరఫున కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ BJP.
శాసనసభ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు అయితేనేమి, ఎన్నికల సందర్భంగా వివిధ సభలలో చెప్పినటువంటి హామీలను వెంటనే నిలబెట్టుకోవాలి. హామీలు ఇచ్చి బీసీలకు వరాలు జల్లి బీసీల ఓట్లు దండుకొని బీసీలు ఓట్లు వేయడం వల్లనే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చింది. మరి ఏ విధంగా నువ్వు హామీ ఇచ్చి ఓట్లు దండుకొని అధికారంలోనికి వచ్చావో అదే పద్ధతిలో బీసీలకు ఇస్తానన్నటువంటి హామీ ఏదైతున్నదో రిజర్వేషన్ శాతాన్ని పెంచడము, నిధుల కేటాయింపులో తీరని అన్యాయం చేసిండ్రు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటి వరకు శాంతియుతంగా మండలాల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాలలో నిరసనలు చేపట్టడం జరిగింది. ఒకవేళ ఇదే మొండి వైఖరి ఉండి బీసీలకు ఇస్తానన్నటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఈ హామీలను ఇంకా నెరవేర్చని పక్షంలో శాసనసభ జరుగుతూ ఉన్నది కాబట్టి శాసనసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి మేము చెప్తా ఉన్నాము, మీరు ఇస్తామన్నటువంటి హామీలు ఏదైతున్నదో హామీలను వెంటనే నెరవేర్చాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఏ విధంగా చేర్చుకోవడానికి ఉన్నటువంటి శ్రద్ధ మరి మీరు ఇచ్చినటువంటి హామీని మర్చిపోతున్నారు. మీరు హామీని ఏ విధంగా మర్చిపోతున్నారో, మిమ్మల్ని ఎక్కియడం ఏ విధంగా ప్రజలు బాధ్యత తీసుకున్నారో, మిమ్మల్ని దించడం కూడా మరి అదే పద్ధతిలో తీసుకోవడం జరుగుతున్నది. ఇకనైనా ఈ ప్రభుత్వము కళ్ళు తెరిచి బీసీలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలి. లేని పక్షంలో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను, మంత్రులను అడ్డుకోవడము, ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపము దాల్చి బీసీలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా భారతీయ జనతా ఓబీసీ మోర్చా పోరాడుతూనే ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!